ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఫిబ్రవరి 10 నుండి రేషన్ బియ్యం బంద్. ఇంకా ప్రభుత్వమే బియ్యం అయితే కనుక పంపిణీ చేయబోతోందని చెప్తున్నారు. ఒక కేజీ 29 రూపాయలకి. సో వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇది పూర్తి బడ్జెట్ కాదు, సార్వత్రిక ఎన్నికలకు కొద్ది నెలల ముందు ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ ఇది. అయితే కేంద్రం ఈ బడ్జెట్లో పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది. ధరల పెరుగుదలను అరికట్టేందుకు వచ్చే వారం నుంచి భారత్ రైస్ సబ్సిడీ మీద ఈ ధాన్యాన్ని అయితే భారత్ రైస్ని అయితే కనుక రీటైల్ అవుట్లెట్ ద్వారా విక్రయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. రీటైల్ అవుట్లెట్ల ద్వారా కిలో బియ్యాన్ని 29 రూపాయలకి విక్రయించే అధికారిక నిర్ణయం వచ్చే 2 రోజుల్లో ప్రకటించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయి. ప్రస్తుతం చూస్తే కొన్ని తుఫాన్ల కారణంగా అలాగే పంట నష్టాల కారణంగా బియ్యం ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి. రీటైల్ మార్కెట్లో కొంచెం సన్న రకం బియ్యం చూసుకుంటే 50 నుంచి 60 రూపాయల వరకు పలుకుతుంది కేజీ. ఈ నేపథ్యంలో కేంద్రం బియ్యం ధరలను నియంత్రించేందుకు చర్యలు ప్రారంభించింది. ఇక భారత్ రైస్ పేరు మీద కేవలం 29 రూపాయలకే సన్న బియ్యం విక్రయించేందుకైతే సన్నాహాలు ప్రారంభించింది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే FCI ద్వారా ఎగుమతులు అలాగే బహిరంగ మార్కెట్ అమ్మకాలపై నియంత్రణలు ఉన్నప్పటికీ కూడా అధికంగా ఉన్న భారీ వినియోగ బియ్యం అయితే కనుక రకరకాల రిటైల్ ధరలు బయట చాలా రకాలుగా అమ్ముతూ ఉన్నారు. సో ఫుడ్ కార్పొరేషన్ వీటిపైన ఈ నియంత్రణ ఉన్నా కూడా బయట చాలా రకాల రేట్లు అమ్ముతున్నారు. సో ఈ ధరలు తగ్గించేందుకైతే ప్రణాళిక రూపొందించింది. ప్రస్తుతం బియ్యం ధరల సమస్య ఆందోళనకరంగా ఉంది కాబట్టి ఈ రైస్ ధర తగ్గించే విధంగా అయితే కనుక కేంద్రం నిర్ణయం తీసుకుంటుంది. సో ఫిబ్రవరి నుంచి అయితే కనుక రీటైల్ షాపుల ద్వారా ఈ యొక్క 29 రూపాయలకి భారత్ రైస్ అయితే కనుక అమ్ముతాం అనుకుంటున్నారు. ఇంకా ఎక్కడెక్కడ అమ్ముతారు ఏంటని చూస్తే ఇక వచ్చే వారం నుంచి 29 రూపాయలకి కిలో బియ్యం. విపరీతంగా పెరిగిన బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపట్టింది. వారం రోజుల్లోగా దేశవ్యాప్తంగా మార్కెట్లోకి భారత్ రైస్ అయితే కనుక అందుబాటులోకి రానుంది. ఇక ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా సబ్సిడీ రూపంలో 29 రూపాయలకి కిలో బియ్యం అందించనుంది. దీంతో బియ్యం ధరలు తగ్గుముఖం పట్టి సామాన్యులకు ఊరట కలుగుతుందని అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా రీటైల్ అవుట్లెట్లు అయితే కనుక ఈ బియ్యాన్ని వీటి ద్వారా ఈ బియ్యాన్ని అయితే విక్రయించనున్నారు.